జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సృష్టికర్త దేవుడు, భూమి ఆకాశమును సమస్తము కలుగజేసిన దేవుడైన యేసుక్రీస్తు దేవుడు, మంచి కాపరైన యేసు ప్రభు, ప్రధాన కాపరైన యేసు ప్రభు, గొప్ప కాపరైన యేసుక్రీస్తు దేవుడు మా కుటుంబంలో చేస్తున్న గొప్ప కార్యములు బట్టి, మేలును బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు రాత్రనక పగలనక నేను తిరుగుతున్నా. 24 గంటలు ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త పనిలో వెళ్తున్నా. ప్రభు నన్ను కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, సజీవులు ఉంటూ ఈ నూతన సంవత్సరములో నూతన కార్యములు ప్రభు చేస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఎవరికి చేయలేనంత మేలు యేసు ప్రభు దేవుడు నాకు చేస్తున్నాడు. ఎవరికి లేని దీవెన యేసు ప్రభు నాకు చేశాడు. ఎవరికి లేని ఆశీర్వాదం యేసు ప్రభు నాకు చేశాడు. భూమి మీద ఏ సేవకునికి లేని అభిషేకము దేవుడు నాకు మాత్రమే ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అనేకమైన కార్యక్రమాలు, కార్యాలు చేస్తున్నా. దేవునికి స్తోత్రం. సువార్త సభలు చేస్తానికి దేవుడు కృప చూపించాడు. ఇంటిటి సువార్త, ఈది సువార్త చేస్తున్న యేసు ప్రభు దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు ప్రభుని మహిమపరచడానికి, ప్రకటించడానికి, యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి దేవుడు నూతన కార్యములు, నూతన మేలు, నూతన దీవెన, నూతన ఆశీర్వాదం భూమి మీద అనేకమైన క్రైస్తవులు, విశ్వాసులు, దేవుని బిడ్డలు కూడా అనేకులు సహకరిస్తున్నారు. నాకు మాత్రము సహాయం చేస్తున్నారు. అనేక బిడ్డలు సహాయపడుతున్నారు. నువ్వు చేస్తున్న సేవ గొప్పది, నువ్వు చేస్తున్న పరిచర్య గొప్పది, నువ్వు చేస్తున్న సేవ కార్యక్రమాలకి మేము సహాయం చేస్తామని అనేక స్త్రీలు, అనేక పురుషులు సపోర్ట్ చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నేను అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాను. 90 సంవత్సరంలో, 1990లో జి యోసేపు గారు నేను అనేకమైన సువార్త కార్యక్రమాలు చేశాం. ఐజల్ ఉంటాడు ఫీల్డ్ చైర్మన్గా యోసేపు అని పాస్టర్ జి యోసేపు గారు నేను అనేకమైన సువార్త కార్యక్రమాలు ఎలాగ చేయాలో, సువార్త ఎలాగ ప్రకటించాలో, ఇంటి సువార్త, ఈది సువార్త ఎట్లా చేయాలో, సువార్త పత్రికలు పంచుతూ నేను, జి యోసేపు గారు ఐజల్ ఉంటాడు ఫీల్డ్ చైర్మన్ గారు అనేక గ్రామాలు తిరిగామండి. రాత్రి పగలు అనేకమైన గ్రామాలు సువార్త, బర్రెలు కాస్తోళ్ళకి, గొర్రెలు కాస్తోళ్ళకి, పొలాలలో పని చేస్తోళ్ళకి, నడుస్తున్న వారికి సువార్త పత్రికలు పంచుతూ రాత్రి అయిన తర్వాత రాత్రి అంతా కూడా ప్రయాణం చేస్తున్నాం. అడ్డంగా చేనులో నడిచామండి. ఎక్కడైనా పొద్దుముక్తే అక్కడ ఒక నలుగురు ముగ్గురు జమేసుకుని అక్కడ సువార్త ప్రార్థన కూడిక పెట్టి వాళ్ళకి వాక్యం చెప్పించి మళ్ళీ అక్కడి నుండి ఇంకొకరి దగ్గరికి అలాగే వెళ్తుంటాం. అనేక ప్రాంతాల్లో వెళ్ళాం. పాస్టర్ జి యోసేపు గారు సువార్త కార్యక్రమంలో సేవ ఎట్లా చేయాలో నాకు నేర్పించాడు, ప్రార్థించాడు, ముందుకు నడిపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగని ఇప్పుడు వరకు కూడా 1990 నుండి ఈ రోజు వరకు ప్రభువైన యేసుక్రీస్తు సువార్త, సువార్త, సువార్త.
యేసుక్రీస్తు దేవుడు చెప్పాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనులకి శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మక నామములో బాప్తిసాలు ఇచ్చి శిష్యులు శిష్యులు తయారు చేయమని యేసు ప్రభు దేవుడు సెలవిచ్చారు. అలాగనే నేను సేవ చేస్తున్నా. అనేక ప్రాంతాలు, గ్రామాలు తిరుగుతున్నా, మండలాలు తిరుగుతున్నా, తాలూకాలు తిరుగుతున్నా, జిల్లాలు తిరుగుతున్నా, రాష్ట్రాలు తిరుగుతున్నా, రాష్ట్ర రాష్ట్రాలు తిరుగుతూ దేశ దేశాలు, ప్రపంచ దేశాలు కూడా ప్రభుయేసుక్రీస్తు సువార్త చేస్తానికి ప్రపంచ దేశాలకు వెళ్ళి నేను సువార్తను ప్రకటిస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. చాలామంది సేవకులు యేసు ప్రభు సేవకులు అని, యేసు ప్రభు నమ్ముకున్నామని, యేసు ప్రభు సేవ చేస్తున్నాం, యేసు ప్రభు పరిచర్య చేస్తున్నామని చాలామంది నాతోటి జతపని వారు భూమి మీద సేవకులు, జ్ఞానము లేని సేవకులు, తెలివి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు ఏం చేస్తున్నారు? ఆ చర్చి నుండి ఇద్దరిని, ఈ చర్చి నుండి ఇద్దరిని, ఆ చర్చి నుండి ఇద్దరిని, ఈ చర్చి నుండి ఇద్దరిని జమేసుకొని జమేసుకొని సేవ చేస్తున్నాం, సేవ చేస్తున్నాం. నాలుగు గోడల మధ్యన ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగి మేము చర్చి కడుతున్నాము, చర్చి కడుతున్నామని డొనేషన్లు చేయండి, చర్చి కడుతున్నామని సహాయం చేయండి అని నాలుగు గోడలు కట్టుకొని గొప్ప సేవ, నలుగురు జమేసుకొని గొప్ప సేవ, గొప్ప పరిచర్యని మురిసిపోతున్నారు సేవకులు. ఎవరు? జ్ఞానము లేని సేవకులు. నాలుగు గోడల మధ్యన సేవ కాదండి, నలుగురు జమేసుకొని సేవ చేసేది కాదండి. దేవుని బిడ్డలారా, భూమి మీద ఒక పాపి మారు మనసు పొందటానికి సేవకుడు ప్రయాసపడాలి, ప్రార్థించాలి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను ఖర్చు పెట్టి సువార్త ప్రకటించాలి. సువార్త ప్రకటించి గ్రామాల్లో సువార్త ప్రకటించి బాప్తిసాలు ఇచ్చి వాళ్ళ ద్వారా చర్చి కట్టించాలి. విశ్వాసుల ద్వారా చర్చి కట్టించాలి. విశ్వాసుల ద్వారా యేసు ప్రభు మందిరము కట్టించాలి. కానీ సేవకులు తెలివి లేకుండా, బుద్ధి లేకుండా కోట్ల రూపాయలు వసూలు చేసి, కోట్ల రూపాయలు కానుకలు తెచ్చి, కోటి రూపాయలు చర్చి కట్టాలి, 2 కోట్ల చర్చి కట్టాలి, 10 కోట్ల చర్చి కట్టాలి. భూమి మీద ఉన్న సేవకుడు రాత్రి పగలు ప్రయాసపడుతున్నాడు. ఎవరు? జ్ఞానము తెలివి లేని సేవకుడు చర్చిలకి డబ్బులు సమకూర్చి, చర్చిలు కట్టి డబ్బులు సమకూర్చి డబ్బులను జాము చేస్తున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు నశించే ఆత్మల కొరకు, సువార్త కొరకు ఖర్చు పెట్టాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు దేవుని పిల్లలు ఇచ్చిన కానుకలు తినాలి, తృప్తిగా మంచి బట్టలు వేసుకోవాలి. బంగారు కొనకూడదు సేవకుడు, బట్టలు కొనకూడదు సేవకుడు, ధనము సంపాదించకూడదు, కారు సంపాదించకూడదు, ఆస్తి పాస్తులు సంపాదించే సేవకులారా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, ఒక పాపి భూమి మీద మారు మనసు పొందితే పరలోకమందు దేవుడు దేవదూతలు ఎక్కువ సంతోషిస్తుందని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును. ఈ భూమి మీద ఉన్న సేవకులు ఆస్తులు ఆస్తులు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, కారు సంపాదించాలి, ఇల్లు సంపాదించాలి, పొలాలు సంపాదించాలి, ప్లాట్లు సంపాదించాలని రాత్రి పగలు సేవకుడు, పాస్టర్లు, నాతోటి జతపని వారు ప్రయాసపడుతున్నారండి. జ్ఞానము లేని వారు ఈ లోకములో దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, ఎలాంటి వారికి సాయం చేస్తున్నారు? సేవకులకి ఎలాంటి పరిచర్య చేస్తున్నారు? ఇంటింటి సువార్త, ఈది సువార్త చేస్తే వారికి సహాయం చేయాలి దేవుని బిడ్డలు. కానీ డబ్బును సమకూర్చి, ఆస్తులు సమకూర్చి, బ్యాంకులలో డబ్బును దాపెట్టే సేవకులకు కానుకలు ఇవ్వకండి. చాలా మట్టుకు డబ్బులు డబ్బులు దాపెడుతున్నారండి. బ్యాంకులలో, పోస్ట్ ఆఫీసులో డబ్బు డబ్బు దాచిపెట్టడానికి సేవ చేస్తున్నారు. సేవకులారా, పరిచర్య అదే సేవ. ఏం సేవ చెప్పండి? ఇల్లు కట్టేది సేవనా? కారు కొనేది సేవనా? ప్లాట్ కొనేది సేవనా? డబ్బు సంపాదించే సేవనా? ఏం సేవ చెప్పండి? యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి, యేసు ప్రభు దేవుని పరిచర్య అని సేవ పేరు చెప్పి డబ్బులను సమకూరుస్తున్నారు, ఆస్తులను సమకూరుస్తున్నారు. కనుక విశ్వాసులు కూడా వాళ్ళకే ఇస్తున్నారు, తెలివిలేని విశ్వాసులు. కనుక సువార్త ప్రకటించండి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. ఇంటింటి సువార్త, ఈది సువార్త చేయండి, సేవకులు చేయండి, సువార్త ప్రకటించే వారికి సాయం చేయండి. విశ్వాసులారా, సువార్తకి సహకరించే వారి పేరు, సువార్తకి సహాయం చేసే వారి పేరు జీవగ్రంథములో రాయబడుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. బిల్డింగులు, బిల్డింగులు, చర్చి బిల్డింగులు ఎత్తబడవు యేసు ప్రభు రాకడలో. విశ్వాసి ఎత్తబడతాడు. మారు మనసు పొందిన వాడు ఎత్తబడతాడు. స్త్రీలైన పురుషులైన మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపోస్తలుల బోధయందును సావాసమందును రొట్టె విషయమును ఎడతెగక ఉన్నవారు ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడతారు, ఎత్తబడతారు. ఈ లోకంలో బిల్డింగ్లన్నీ విడబడతవి, డబ్బు అంతా విడబడుతుంది, బంగారు విడబడుతుంది, కార్లు విడబడతవి, పొలాలు విడబడతవి, ప్లాట్లు విడబడతవి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడల విశ్వాసి ఎత్తబడతారు, ప్రార్థన పరులు ఎత్తబడతారు. స్త్రీలైన పురుషులైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద ఉన్న పాస్టర్లందరూ మారు మనసు పొందండి, విశ్వాసులందరూ మారు మనసు పొందండి, క్రైస్తవులందరూ మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు రాకడలో ఎత్తబడాలంటే విశ్వాసం ఉండాలి. డబ్బుంటే ఎత్తబడడు, ఇల్లుంటే ఎత్తబడడు, కారుంటే ఎత్తబడడు, బంగారు నగలుంటే ఎత్తబడరు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడికి త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులు, సేవకులు, పాస్టర్లు సేవ సేవని డబ్బు కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదిస్తున్నారు. జ్ఞానము లేని సేవకులారా, బిల్డింగ్లు ఎత్తబడవు, కార్లు ఎత్తబడవు, బైకులు ఎత్తబడవు, బంగారు నగలు ఎత్తబడవు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో ఎత్తబడాలంటే బంగారు ఉండకూడదు, పొలం ఉండకూడదు, ప్లాట్ ఉండకూడదు, ధనం ఉండకూడదు, డబ్బు ఉండకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ఆయన రెండో రాకడ రానంటున్నాడు. భూమి మీద ఉన్న క్రైస్తవులందరికీ కూడా మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు రాకడికి సిద్ధపడండి, ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు దేవుని రెండో రాకడ త్వరగా రావాలని ప్రార్థన చేయండి. సేవకులారా, విశ్వాసులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ కొరకు కనిపెట్టండి, ప్రార్థన చేయండి. యేసు ప్రభు దేవుడు త్వరగా రాబోతున్నాడు. కనుక బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, యేసుక్రీస్తు దేవుడు, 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 దేవుడు రానైంటున్నాడు. నేను నా కుటుంబం కూడా ఎత్తబడటానికి ప్రార్థిస్తున్నాం, కనిపెడుతున్నాం. యేసు ప్రభు రాకడలో ఎత్తబడటానికి ఆశపడుతున్నాం. భూలోకమంతా కూడా విడబడుతుంది. సూర్యుని కింద సమస్తము వ్యర్థమే. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రాబోతున్నాడు. ఈ లోకంలో ఆస్తిపాస్తులు ఎత్తబడవు, భూములు ఎత్తబడవు, పొలాలు ఎత్తబడవు. సూర్యుని కింద సమస్తం వ్యర్థమే. సమస్తం వ్యర్థమైన దానికే విశ్వాసులు ప్రయాసపడుతున్నారు, సేవకులు ప్రయాసపడుతున్నారు, దేవుని సువార్తికులు ప్రయాసపడుతున్నారు. డబ్బు డబ్బు అనే జబ్బు పట్టింది భూలోకంలో సేవకులకి, దయ్యం పట్టింది సేవకులకి, పాస్టర్లకి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రాబోతున్నాడు. నీవు నేను ఎత్తబడాలి, పరలోక రాజ్యము స్వతంత్రించుకోవాలి, దేవుని రాజ్యం స్వతంత్రించాలి. నిత్య రాజ్యములో ఉండాలంటే ఈ లోకము అశాశ్వతము, దేవుని రాజ్యము శాశ్వతము. సృష్టికర్తన దేవుడు, దేవుడు యేసుక్రీస్తు దేవుడు తరతరాల వరకు ఉంటాడు, యుగముల వరకు నీతో నాతో ఉంటాడు. పరలోక రాజ్యము శాశ్వత రాజ్యం కొరకు ప్రార్థించండి, ప్రయాసపడండి. సేవకులారా, మారు మనసు పొందండి. క్రైస్తవులారా, మారు మనసు పొందండి. విశ్వాసులారా, మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని రాకడికి సిద్ధపడండి, కనిపెట్టండి, ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానున్నాడు. సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తున్నా, సువార్త సభలు చేస్తున్నా, ఇంటింటి సువార్త, ఈది సువార్త చేస్తున్నా, అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నా, సభలు చేస్తున్నా, సేవకుల కూడికలు, సువార్త కూడికలు, అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నా. దేవుని పిల్లలు ఇచ్చిన కానుకంతా కూడా సువార్తకి, సువార్తకి యేసుక్రీస్తు దేవుని ఘనపరచడానికి ఖర్చు పెడుతున్నా. ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరచడానికి ఖర్చు చేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. జీవం కలిగిన దేవుని బిడ్డలారా, కానుకలు దాపెట్టకండి. కానుకలు, డబ్బు, బంగారు కొనకండి, ఇల్లు కొనకండి, కార్లు కొనకండి, బైకులు కొనకండి. సేవకులారా, జత పని వారులారా, అందరూ మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు దేవుని రాజ్యము కొరకు కనిపెట్టండి, ప్రార్థించండి. నేను సాక్షి చెప్తున్నా, ఈ నూతన సంవత్సరములో అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాండి. యేసుక్రీస్తు దేవుని ఘనపరచండి, యేసు ప్రభును మహిమపరచండి. అవిశ్వాసులకి డబ్బు, కార్లు, బైకులు, ఇండ్లు లేవా? అవిశ్వాసులు, అన్యులు యేసు ప్రభుని ప్రార్థించని బిడ్డలు, యేసు ప్రభుని ఆరాధించని బిడ్డలు, యేసు ప్రభుని స్తుతించని బిడ్డలు. ఎలాంటి నీ ఇంటి ముందర, ఇంటి వెనక, ఇంటి ముందర చూడండి, కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, బంగారు నగలు, పట్టు చీరలు ఉన్నాయి. కానీ వారందరూ కూడా విడవబడతారు, విడవబడతారు. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే అని యేసు ప్రభు సెలవిచ్చాను. పరలోక రాజ్యం వద్దా?
దేవుని రాజ్యం వద్దా? నిత్య రాజ్యం వద్దా? క్రైస్తవులారా, సేవకులారా, మారు మనసు పొందండి. సాక్ష్యం చెప్తున్నా, ఈ సంవత్సరం అనేకమైన కార్యక్రమాలు, కార్యాలు చేయాలని నడుము కట్టుకొని ఉన్నా, ప్రయాసపడుతున్నా. గ్రామాల్లో సువార్త, మండలాల సువార్త, జిల్లాల సువార్త, తాలూకాల సువార్త, ప్రపంచ దేశ దేశాల్లో ప్రభువైన యేసుక్రీస్తు సువార్త ప్రకటించడానికి ప్రార్థన చేస్తున్నా, ప్రయాసపడుతున్నా. ఒక్కరన్నా మారు మనసు పొందటానికి అనేకమైన డబ్బు ఖర్చు పెడుతున్నా. ఒక్కరన్నా మారు మనసు పొంది యేసు నామంలో బాప్తిసం పొందటానికి డబ్బు ఖర్చు పెడుతున్నా, ధనము ఖర్చు పెడుతున్నా. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రాబోతున్నాడు. కనుక సేవకులు మారు మనసు పొందాలి, సంఘ పెద్దలు మారు మనసు పొందాలి, విశ్వాసులు మారు మనసు పొందాలి, సువార్తికులందరూ మారు మనసు పొందాలి. ఎందుకైతే యేసుక్రీస్తు దేవుడు రానంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు రాజ్యము త్వరగా మన మధ్యకు రాబోతుంది. కనుక సాక్ష్యం చెప్తున్నా దేవుని బిడ్డలారా, భూలోకంలో ఉన్న సేవకులందరూ కూడా సువార్త కొరకు ఖర్చు పెట్టండి, ఆత్మల కొరకు ఖర్చు పెట్టండి. డబ్బును దాచిపెట్టకండి, ఆస్తులు దాచిపెట్టకండి, సంపాదించకండి, కార్లు బంగళాలు సంపాదించకండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటాడు. నా తొట్టి సేవకులు జత పని వారందరూ మారు మనసు పొంది సుఖభోగాల కొరకు ప్రయాసపడకండి, కష్టపడకండి. యేసుక్రీస్తు దేవుని మహిమపరచడానికి కష్టపడండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త చేస్తున్నా. రాత్రంతా నేను సువార్త సభలవి పోస్టర్లు అతికిస్తున్నాండి. రాత్రంతా తెల్లారు సువార్త పోస్టర్లు అతికిస్తున్నా, ప్రభుని ఘనపరచడానికి, ప్రభుని మహిమపరచడానికి, యేసుక్రీస్తు దేవుని రాజ్యానికి కొరకు రాజ్య సువార్తను ప్రకటించడానికి ప్రయాసపడుతున్నాను. నా తొట్టి జత పని వారులారా, సేవకులారా, అందరూ మారు మనసు పొందండి. అనేక సేవకులు, అనేకులు నన్ను అప్పు అడుగుతున్నారు. అప్పు, డబ్బు ఇవ్వండి, డబ్బు ఇవ్వండి, ఇంత మీటింగ్లు చేస్తున్నావు కదా, ఇన్ని రకాల సువార్త చేస్తున్నావు కదా, నీ దగ్గర ఎంత డబ్బు ఉంది, అప్పిస్తావా డబ్బు? 500 అడుగుతున్నారు, 1000 అడుగుతున్నారు, 10,000 అడుగుతున్నారు. నన్ను 20,000 అప్పు అప్పు అడుగుతున్నారు. నా నిల్ బ్యాలెన్స్ అండి. నా జోబులో డబ్బు లేదండి, నా బ్యాంకులో డబ్బు లేదండి, నా బీరువాలో డబ్బు లేదండి. ఏ కార్యక్రమం చేసినా, ఏ మీటింగ్ చేసినా దేవుని పిల్లలు ఇస్తున్నారు, ఖర్చు అయిపోతుందండి. నిల్ బ్యాలెన్స్, డబ్బు లేదు. కనుక దేవునికి స్తోత్రము కలిగిన గాక. దేవుడు అనేకమైన కార్యక్రమాలు, కార్యాలు జరిగిస్తున్నాడు. నా ద్వారా అనేకమైన మీటింగ్లు జరిగిస్తున్నాడు. యేసు ప్రభు నామానికి మహిమ కలిగిన గాక. నా కొరకు, నా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థించండి. ఇదే మనసు, ఇదే బుద్ధి యేసు ప్రభు రాకడ వరకు ఉండటానికి ప్రార్థన చేయండి. సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు తెలియజేస్తూ సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను.